హాయ్ ఫ్రెండ్స్, మనము స్పోకెన్ ఇంగ్లీష్లో కొన్ని సెంటెన్సెస్ను డైలీ వాడే వాటిని ఎలా చెప్పాలి అని నేర్చుకుంటున్నాం. ఈరోజు నాకు కొంతమంది కోరడం వల్ల ఒకటి అనిపించింది, డే వైజ్ మీకు కొంత వొకాబులరీని, అంటే కామన్గా వాడేటువంటి పదజాలాన్ని తెలుగులో మనం ఏదైతే వాడతామో దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు అని నేర్చుకుందాం. మీకు ఒక ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ఏవైతే మనం డైలీ ఎక్కువగా వాడతామో ఇస్తున్నాను. ఈ రోజు నుంచి మీరు తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే my dear friends, bell icon hit చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక థమ్స్అప్ కూడా ఇచ్చుకోండి. ఘన విజయం, మీరందరూ కూడా ఇంగ్లీష్ నేర్చుకోవాలి అని అనుకుంటున్నారు, తప్పకుండా మీరందరూ విజయం సాధించాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఘన విజయం అంటే ఏమంటారు? అచీవ్మెంట్, పురోగమనం. ఇలా చేసుకొని మీరు ముందుకు వెళ్ళాలి అని అంటారు. పురోగమనం అంటే అడ్వాన్స్మెంట్. సందిగ్ధత అంటే ఏదైనా క్లియర్గా లేకపోతే మనం సందిగ్ధంలో ఉన్నారా, సందిగ్ధత అంటే అంబిగ్యూటీ. అంబిగ్యూటీ లేకుండా మాట్లాడాలి. ధ్యేయం, ప్రతి ఒక్కరికి ఒక ధ్యేయం అంటూ ఉండాలి. అంటే one should have the strong ambition to learn English. అప్పుడు తప్పకుండా మీకు మార్గం అనేది సుగమం అవుతుంది. సౌకర్యం, ఈ పదాలు కూడా మనం చాలా వాడుతూ ఉంటాం. ఆ అపార్ట్మెంట్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. సౌకర్యాలు ఎమ్యూనిటీస్. అమ్యూనిటీస్. పూర్వీకులు, మన పూర్వీకులు ఎలా ఉన్నారు, మన పూర్వీకులు ఎక్కడుంది, మీ యాన్సెస్టర్స్ అసలు ఆరిజిన్ ఏంటి అని అడుగుతూ ఉంటాం. యాన్సెస్టర్స్ యాక్చువల్గా మన మానవ జాతికే యాన్సెస్టర్స్ తీసుకుంటే, అంటే మనం అంటాం కదా మనిషి కోతి నుంచి పుట్టాడు. సో మన యాన్సెస్టర్స్, ఒరిజినల్ యాన్సెస్టర్స్ చూసుకుంటే ఏప్స్ అన్నమాట. ఆకలి, ఆకలి అంటే ఇంగ్లీష్లో ఏమంటారు? అపెటైట్. తర్వాత పొగడ్త. పొగడ్త అంటే ఏంటి? ఎప్పుడైనా అంటేనండి మనకి ఏదైనా విజయం సంభవిస్తే, ఎవరైనా ఏదైనా అచీవ్ చేస్తే వాళ్ళకి ఎన్నో పొగడ్తలు వస్తాయి. Oh, such a great achievement in your life. పొగడ్త అంటే అప్రిసియేషన్. అనుమతి, ఆఫీస్లో మనకి ఏదైనా పెట్టినా కూడా ఫైల్, దానికి అనుమతి కావాలి అంటారు, అప్రూవల్ అంటారు. దానికి అప్రూవల్ వచ్చిందా అని అంటారు. ఆందోళన అంటే ఏంటి? యాజిటేషన్. ఆందోళన అంటే యాజిటేషన్. ఆరోపిస్తున్నారు, నేనేం చేయలేదండి తప్పు, మీరు అనవసరంగా నన్ను ఆరోపిస్తున్నారు. కామెంట్ చేయండి my dear friends. మీకు నచ్చితే మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు my dear friends. మీరు కూడా త్వరలో ఇంగ్లీష్లో మాట్లాడచ్చు చక్క చక్క, పైసా ఖర్చు లేకుండా. Thank you so much.